పార్కింగ్ లొకేషన్స్లో పెట్టి రావాల్సిందిగా కోరుతున్నాను. లేదు మనం తీసుకువస్తే అది అన్ని కలెక్ట్ చేయడానికి ఒక కలెక్షన్ పాయింట్స్ అక్కడక్కడ పెట్టడం జరిగింది. ఈ రాబోయిన కౌంటింగ్లో మనం ఈ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నుండి ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారము ఎట్లా ఈ కౌంటింగ్ ప్రక్రియ ఎట్లా నిర్వహించున్నాము, దాంట్లో ఉంటున్న ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ ఏంటిని మీకు ఒకసారి వివరంగా డిస్కస్ చేసిన తర్వాత మీ తరపు నుండి ఉంటున్న any concerns, any suggestions or any kind of discussions ఉంటే అది కూడా మనం ఈ కౌంటింగ్ ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు అని ఒక ముఖ్యమైన కోరిక అది. సెకండ్, ఈ ప్రక్రియలో అధికారులకి వివిధ టైప్ ఆఫ్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 4 బ్యాచెస్లో first training all counting supervisors, counting assistants, ROs and EROs అందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు again the second round of training 2nd of June ఇవ్వడానికి ఉన్నాము. వాళ్ళకి ఎక్కడ కౌంటింగ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడనే వాళ్ళందరూ కూడా తీసుకువెళ్ళి ఆ కూర్చులని కూడా కూర్చోపెట్టేసి ఎట్లా ఇక్కడ చేయాలని ఒక డ్రై రన్ కూడా చేయడానికి ఉన్నాము. సో that last మినిట్లో ఎవరికి కూడా ఏ కన్ఫ్యూషన్స్ ఉండకూడదని ఒక ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ముఖ్యంగా క్యాండిడేట్స్ ఖచ్చితంగా మీరు అందరూ కూడా వాళ్ళ ఈ కౌంటింగ్ లొకేషన్స్లో మీకుంటున్న కేటాయించిన రూమ్స్లో మీరు ఉంటారు. సో మీతో పాటు మీ ఎలక్షన్ కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా వాళ్ళ ప్రజెంట్గా ఉంటారు. సో వాళ్ళకి కూడా బేసికలీ మీరు వెళ్ళి మీ కౌంటింగ్ ఏజెంట్స్ మీరు అపాయింట్ చేసినప్పుడు ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటుంది, మీరు ఎట్లా అక్కడ what are the activities you have to do, you can do or you cannot do, dos and don'ts ఏమున్నాయి, దాని గురించిన విషయాలు మీరు సెన్సిటైజ్ చేసి తీసుకువస్తే ఖచ్చితంగా అక్కడ కంప్లీట్ కోఆర్డినేషన్తో ఈ ఎంటైర్ కౌంటింగ్ ప్రక్రియ చాలా స్మూత్గా మనం చేయడానికి వీలు ఉంటుంది. మనం కావాల్సిన ఈవీఎంస్, పోల్డ్ ఈవీఎంస్ అన్ని కూడా ఈ Rise Krishna any group of institutions దాంట్లో ఉన్న కాలేజెస్లో పెట్టాము. ఈ కాలేజీలో 3 డిఫరెంట్ బిల్డింగ్స్ ఉంటుంది. కొంత political parties as well as agents already ఆ లొకేషన్స్ చూసి ఉన్నారు. వీల్ ఆల్సో షో ఒకసారి గూగుల్ మ్యాప్లో ఎట్లా ఏ లొకేషన్స్ ఉంటుంది, ఎట్లా చేస్తున్నాము కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు మూడు డిఫరెంట్ షిఫ్ట్స్లో ఈ ఎంటైర్ 24/7 ఈ స్ట్రాంగ్ రూమ్ని ప్లస్ ఆ లొకేషన్స్ ఉంటున్న కార్డన్స్, ఇన్నర్ కార్డన్ అంటారు, దాని లోపల ఉంటున్న ఫస్ట్ లేయర్ అన్ని కూడా వాళ్ళు సెక్యూర్ చేస్తారు. మనకున్న ప్రతి ఒక్క strong rooms and corridors and entire premises అన్ని కూడా సీసీటీవీ కవరేజెస్లో అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లైస్లో ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఈవెన్ పవర్ కట్ అయినా కూడా మినిమం 20 minutes backup ఉంటుంది. దాని తర్వాత జనరేటర్ కూడా అక్కడ వితిన్ 5 minutesలో మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. వలన ఇప్పుడు వరకు ఎట్లాంటి ఇంటర్మీడియట్ ఇది I mean interruptions లేకుండా కంటిన్యూస్గా ఈ ఎంటైర్ ఏరియా మనం సీసీటీవీ కవరేజ్లో చూడడం జరుగుతుంది. ఈ వైలెన్సెస్ జరుగుతున్న వలన మీ క్యాడర్కి మీ ద్వారా ముఖ్యంగా క్యాండిడేట్స్ ద్వారా ఒక వీడియో మెసేజ్ that ఈ ఎన్నికలు కూడా ఈ పర్టికులర్ కౌంటింగ్ కూడా ఒక ప్రశాంతంగా వాతావరణంలో మనం చేస్తాము. దీనికి కావాల్సిన అన్ని చర్యలు జిల్లా యంత్రాంగం చేస్తున్నారు. అండ్ మనం కూడా పూర్తి విజిలెంట్ గా ఉండి అంటే కార్యక్రమం ట్రాన్స్పరెంట్ గా చేస్తాము అని ఈ అభ్యర్థులు మీరు ఒక వీడియో మెసేజెస్ మీ క్యాడర్కి చెప్తే ఖచ్చితంగా కింద స్థాయిలో ఎట్లాంటి అపోహలు లేకుండా ఈ శాంతి భద్రతతో శాంతి వాతావరణంలో ఈ కౌంటింగ్ జరగడానికి వీలు ఉంటుంది కోసము అది నా స్పెషల్ విజ్ఞప్తి చెప్తున్నాను. సో ఆల్ ఆర్ఓస్ కూడా మీ అభ్యర్థులతో త్రూ I&PR videos వాళ్ళు కన్సెంట్తో షూట్ చేసేసి if you can put it in the media, then that will at least reduce unnecessary apprehension and aggression among the cadre, and that way we can avoid any law and order situation. So అది నా స్పెషల్ విజ్ఞప్తి to all the candidates.
Valleru village ఒక 1.5 కిలోమీటర్ ఉంది నెల్లూరు వైపు. సో ఆ విలేజ్లో కూడా ఎవరు మెయిన్ కేడర్ కానీ ఎవరు విలేజ్ నుంచి ఉన్న కేడర్ని గ్యాదర్ చేయకండి. ఆల్రెడీ ఆ విలేజెస్ ఉంటారు, అక్కడ విలేజర్స్కి లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, మిగతా మళ్ళీ గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏ విక్టరీ పొసెషన్ చేస్తారు అంటే విజయోత్సవ యాత్రలు కానీ అలాంటి దయచేసి సొంతగానే చేయకండి. ఎందుకంటే కౌంటింగ్ తర్వాత కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంకా ఉంటుంది. Election Commission of India declare చేసే వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అలాగే ఉంటుంది. సో ఇప్పుడు కూడా యాజ్ పర్ రూల్ ఎవరైనా క్యాండిడేట్కి ఏదైనా ర్యాలీ కానీ ఏదైనా సభలు కానీ తీసుకోవాలంటే మీ ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా, డిక్లరేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇమీడియట్గా అందరినీ గ్యాదర్ చేసి తీసుకెళ్తే ఏదైనా లా అండ్ ఆర్డర్ గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి మీరు ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి, పోలీస్ వాళ్ళతో డిస్కస్ చేయండి. మేము ఖచ్చితంగా ఎవరు విన్నింగ్ క్యాండిడేట్స్ ఉంటారు సేమ్ ఇప్పటి వరకు ఎట్లా సెక్యూరిటీ ప్రొవైడ్ చేశాం, చాలామంది స్టార్ క్యాండిడేట్స్ కూడా వచ్చి ప్రచారాలు చేయడం జరిగింది ఇక్కడ అన్ని పార్టీల నుంచి. వాళ్ళకి కూడా మేము తగిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేశాము. సో సెక్యూరిటీ ప్రాపర్ ప్రొవైడ్ చేసి డిస్కస్ చేసి ఎవరెవరు విజయోత్సవ యాత్రలు చేస్తారో వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తాం. కానీ ఓన్గానే జనాల్ని మొబిలైజ్ చేసి సెన్సిటివ్ ఏరియాస్ నుంచి తీసుకెళ్ళడం అలాంటివి చేయకండి.
తర్వాత ఇది డీజీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇది తపాసలు కాల్చడం, fire crackers use is prohibited. ఇప్పుడు అనంతపూర్ ఇన్సిడెంట్స్లో మీరు అందరూ చూసి ఉంటారు. సో దాని తర్వాత పోలీసు వాళ్ళు కూడా ఎవరెవరు ఫైర్ క్రాకర్స్ స్టోర్ చేస్తున్నారు వాళ్ళందరికీ నోటీసులు చేసి తనిఖీలు చేసి నిన్న 4 కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. సో ఫైర్ క్రాకర్స్ యూసేజ్ కానీ ఎవరైనా తీసుకొచ్చి ఏజెంట్ పార్కింగ్ ప్లేస్లో బండిలో పెట్టుకోవడం అలాంటి ఏం దయచేసి చేయకండి. క్యాండిడేట్ వెహికల్స్ కానీ చీఫ్ ఏజెంట్ వెహికల్స్ ఎక్కడెక్కడ పార్క్ అయి ఉంటాయి, సో దానికి కూడా ర్యాండమ్ వెహికల్ చెకింగ్ జరుగుతుంది. ఎందుకంటే తిరుపతి ఇష్యూలో మీరు చూసి ఉంటారు, వెహికల్లో బాటిల్స్ కానీ రాడ్స్ కానీ కత్తిలు కానీ సుత్తిలు కానీ అలాంటి ఏదైనా డేంజరస్ మటీరియల్ దయచేసి తీసుకురాకండి. మీ ఏజెంట్స్ని కూడా ఇదే సూచించండి.